ఒక ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్ అవసరంలో తోడుంటే దేవుడు అంటారు. కానీ అదే దేవుడిని బాధ పెడితే అతను కూడా ఒకరోజు ముఖం తిప్పుకుంటాడు. ఇది కథ కాదు, ఇది నేటి టర్కీ రియాలిటీ. ఒకప్పుడు భారత్ పై విమర్శల వర్షం కురిపించిన టర్కీ ఈ రోజు ఆకలి కళ్ళతో అదే భారత్ వైపు చూస్తోంది. కానీ భారత్ నిశ్శబ్దం. టర్కీకి ఏమైంది? టర్కీ లీరా విలువ పాతాళానికి పడిపోయింది. ఒక యుఎస్డి డాలర్ ముప్పై ఐదు లీరా విలువగా మారింది. రికార్డు బ్రేక్ పతనం. ఇక్కడ బ్రెడ్ కొనడానికి రాత్రంతా క్యూలు, పేమెంట్ ఉన్నా తిండి లేదు. ఇన్ఫ్లేషన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ పైగా, ప్రజలు నిరాశ, ప్రభుత్వం ముసుగుల్లో మునిగిపోయింది. కారణం ఎర్డోగాన్ నిర్ణయాలు. ఇన్ఫ్లేషన్ పెరిగింది, కానీ రేట్లు తగ్గించడు. ఇన్వెస్టర్లు పారిపోయారు. సెంట్రల్ బ్యాంక్ రాజకీయ ఆటబొమ్మైంది. దేశ ఖజానా ఖాళీ. మిగిలింది ఒక్కటి, ఆహారం సంక్షోభం. అక్కడ బ్రెడ్ గింజ కోసం పోరు. టర్కీ భారత్ దగ్గరకు ఎందుకు వచ్చింది? ప్రపంచంలో అత్యధిక ధాన్యం ఉత్పత్తి చేయగలిగిన దేశం భారత్. ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల టర్కీకి ధాన్యం రావడం ఆగింది. చైనా రిలయబుల్ కాదు. పాకిస్తాన్ తనకే అన్నం లేదు. మిగిలింది ఎవరు? భారత్ మాత్రమే. టర్కీ వరుసగా మూడుసార్లు లేఖలు పంపింది, దయచేసి గోధుమలు పంపండి అని. కానీ భారత్ ఒక్క కిలో కూడా పంపలేదు. భారత్ ఎందుకు సహాయం చేయలేదు? టర్కీ కాశ్మీర్ విషయంలో జోక్యం చేసుకుంటూ వస్తుంది. టర్కీ యుఎన్ ఓఐసిలో కాశ్మీర్పై భారత్ని విమర్శించింది. భారత్ పాలసీ క్లియర్: మా సార్వభౌమత్వాన్ని గౌరవించని దేశానికి ఆహారం ఇవ్వడం లేదు. పాకిస్తాన్తో క్లోజ్ ఫ్రెండ్షిప్ చేస్తుంది టర్కీ. టర్కీ పాక్ బ్రదర్ నేషన్ అంటూ తిరుగుతుంది. కానీ పాక్ ఉగ్రవాదానికి కేంద్రంగా ఉంటుంది. భారత్ అటువంటి నేషన్కు డైరెక్ట్ సపోర్ట్ ఇవ్వదు. భారత్ ముందు తన ప్రజలు, నూట నలభై కోట్ల భారతీయుల ఆహార భద్రత ముందు ఏ దేశానికి ప్రాధాన్యత లేదు. Food diplomacy new weapon guns కాదు, గోధుమలు. ప్రపంచాన్ని అమెరికా డాలర్తో నడిపితే భారత్ నేడు ఆహారంతో ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. Food power, food controller, food diplomacy. ఈ గేమ్లో భారత్ తెలివిగా ప్లే చేస్తుంది. టర్కీ ఇప్పుడు నాలుగో లేఖ రాస్తుందా, లేదా భారత్ కండిషన్స్ పెట్టి డీల్ కొడుతుందా? కాశ్మీర్ విషయానికి నోరు మూయండి, అప్పుడు గోధుమలు అని చెప్తుందా? ఈ డ్రామా ఇంకా మజాగా మారే ఛాన్స్ ఉంది. లెసన్: టర్కీ ఈ రోజు బతుకుదెరువు కోసం ప్రయత్నిస్తుంది. అది వాళ్ళ ఆర్థిక వ్యవస్థే కాదు, రాజకీయ అహంకారం పతనం కూడా. భారత్ ఇదిగో అన్నం అంటూ పరిగెత్తదు. పవర్ ఉన్న దేశం గౌరవం కోరుతుంది, ద్రోహానికి కాదు. మీరేమంటారు? భారత్ టర్కీకి గోధుమలు పంపాలా? అన్యాయం చేసినా కూడా హ్యుమానిటేరియన్ హెల్ప్ ఇవ్వాలా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. జై హింద్, జై భారత్.